పబ్లిక్ అనౌన్స్మెంట్ చేస్తే ఇంత క్రౌడ్ తొందర తొందరగా మీరు చూసి పంపించడానికి వీలవుతుంది. అదే ఒక్కొక్కరికి పచ్చలు చెప్పాలంటే లేట్ అయిపోతుంది. మీరు అందరూ వినేస్తున్నారు కాబట్టి ఈ జనం వరకు అన్నా తొందరగా మీరు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వెళ్ళిపోతుంటే మీ ప్లేస్లో కొత్త వాళ్ళు వస్తుంటారు. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, పదిన్నర పదకొండు గంటల వరకు ఎక్కువ ప్యాకెట్లు తయారయ్యే వరకు ఉంచి అప్పుడు మందు స్టార్ట్ చేసేవాళ్ళు. స్టార్ట్ చేస్తే ఇక్కడ విపరీతమైన క్రౌడ్ వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే ఈ కరోనా టైంలో నేను ఐదు ప్యాకెట్లు తీసుకోండి, పెద్దోళ్ళ డోసు. పేషెంట్ వచ్చి ఉంటే ఇప్పుడు ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంకాలం ఒకటి, ఈరోజు మూడు, రేపు ఉదయం రేపు మధ్యాహ్నం ఐదు ప్యాకెట్లు. ఒకవేళ పేషెంట్ రాలేదు మధ్యాహ్నం ఒకటి, ఒకవేళ పొద్దున టిఫిన్ తినేచ్చు, వేసుకుని ముందు రెండు గంటలు ఏం తినకుండా ఉంటే సరిపోద్ది. మధ్యాహ్నం ఒకటి, సాయంకాలం ఒకటి, రాత్రికి ఒకటి, ఈరోజు మూడు, రేపు ఉదయం రేపు పదకొండు గంటలకి ఓ నాలుగు గంటల గ్యాప్లో. ఒకవేళ మధ్యాహ్నం కూడా వెళ్ళి వెళ్ళలేరు మీరు, సాయంకాలంకి వెళ్తారనుకోండి, మధ్యాహ్నం భోజనం తినేసినా పర్వాలేదు, ఇది తిన్నా సాయంకాలం డైజెషన్ అయిపోద్ది. సాయంకాలం ఒకటి, రాత్రికి ఒకటి, రేపు నాలుగైదు గంటల గ్యాప్లో రేపు పొద్దునే పరగడుపున వేసుకుని మాత్రం వేసుకుని మాత్రం పరగడుపున వేసేయండి, ఓ ప్యాకెట్ అవకాశం ఉంటుంది. పరగడుపున వేసుకుని మళ్ళీ పదకొండు ఆ టైం ఒకటి, రేపు మధ్యాహ్నం మూడు ఆ టైం ఒకటి వేసుకుని మళ్ళీ టైం అడ్జస్ట్ చేసుకుని కాచి చల్లార్చిన పాలతో, షుగర్ లేకుండా చప్పటి పాలతో వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు పంచదార లేకుండా కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు ఆ పాలతో వేసుకుని ఈ రోజు నుంచి మూడు రోజులు పాలు అన్నం తినాలి. చప్పుడి ఎన్నిసార్లు అన్నా పాలు తాగాలి, పాలన్నం తినాలి, వాటర్ తాగాలి, అంతమించి ఏది వాడొద్దు. మీరు ఎంత పథ్యం చేసినా ఈ మూడు రోజులే. ఈ మూడు రోజులు పాలు, పాలన్నం, తాగడానికి మంచినీళ్ళు, ఈ మూడు తప్ప ఏది వాడొద్దు మంగళవారం రాత్రి వరకు. ఇక్కడే చిన్న కొంత ఒక్కొక్కరు చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారు. మందు రెండు రోజులు అయిపోతుంది కాబట్టి మూడో రోజున ఆనందం తాగేస్తున్నారు. మందు రెండు రోజులు మందు వేసుకుని మూడు రోజులు పాలు అన్నం చప్పుడు తిని నాలుగో రోజున బుధవారం నాడు తాగాలి ఆముదం. ఒక వంద గ్రాముల ఆముదం బుధవారం నాడు ఉదయాన్నే వేడి చేసి చల్లార్నిచ్చి దాంట్లో ఒక అంగుళం అల్లం ఒక రసం తీసేసి కొంచెం గోరెచ్చుకున్నప్పుడు ఆముదంలో కలిపేసుకుని తాగేవాళ్ళు. ఆముదం తాగితే ఒక గంట గంటన్నరలో రెండు విరోచనాలు అవుతాయి. రెండు అవుతే చాలా ఎక్కువ అయిపోక కాదు. కొంతమంది ఒకటి ఏం చేస్తాను ఎన్ని అవుతాయి అంత మంచిది కాదా అని చెప్పేసి ఊరుకుంటున్నారు. అలా కావడం వల్ల కొంతమంది ఎక్కువ మోషన్స్ అయిపోయినండి నీరసం వస్తుంది. అందు కాబట్టి ఒక రెండు మోషన్స్ అయితే సరిపోతుంది. అవి నిన్న చారన్నం తినాలి. చింతపండు చారుతో ఉప్పు, కారం, ఆయిల్ మన రసం అనుకుంటాం కదా, దాంతో అన్నీ వేసుకునే మీరు ఈ మూడు రోజులు ఎంత కష్టపడి పచ్చం చేస్తారో అంత ఫ్రీగా అన్నీ వేసుకోవాలి. మీ ఫ్యామిలీ మెంబర్తో అందరితో కలిపే.
చారన్నం తిని మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అవుతుంది, మళ్ళీ చారన్నం తినొచ్చు. మధ్యాహ్నం దాటిన తర్వాత ఏదైనా టీ కానీ కాఫీ కానీ అలవాటు ఉంటే షుగర్ అదే తీసుకోండి. సాయంకాలం బీరకాయ కూర, బుధవారం సాయంకాలం ఆనందం తాగిన రోజు. గురువారం నుంచి పచ్చి ఉండదు. మానేవాళ్ళని మీకు పేపర్ ఒకటి ఇస్తారు. మొదటి వారం వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా పశ్చిమ పేపర్ అడిగి తీసుకెళ్ళండి. మీరు కంగారు కంగారుకి వెళ్ళిపోవాల్సిన పని ఏమి లేదు. ఓ ఒక వారం బాధపడతారు, లేదా రెండు వారాలు బాధపడతారు, లేకపోతే మూడు వారాలు బాధపడతారు ఇక్కడికి వచ్చి. కానీ జీవితకాలం హ్యాపీగా బతికేచ్చు మేము చెప్పినట్టు ఫాలో అవుతాను. మళ్ళీ మళ్ళీ రావడం కూడా జరగదు మేము చెప్పినట్టు ఫాలో అవుతుంది. అందు కాబట్టి ఆ పేపర్ మాత్రం కంపల్సరీ తీసుకోండి. మొదటి వారం వచ్చిన వాళ్ళు మొదటి వారం వచ్చిన వాళ్ళు ఆ పేపర్ తీసుకుని గురువారం నుంచి ఆ పేపర్లో ఏ ఐటమ్స్ అయితే రాసున్నాయో అవి మానేసి మిగిలిన పళ్ళు, పలరసాలు, మజ్జిగ, ఉప్పు, కారం, పులుపు, పిండి వంటలు, కాఫీ, టీ, ఉప్పు ఇవన్నీ నీ వస్తావు, సమస్తం కూరలు అన్నీ వాడుకోవచ్చు. మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో పాటు సమానంగానే అన్నీ వేసుకునే, ఆయిల్ తగ్గించి, కారం తగ్గించి, ఉప్పు తగ్గించి ఇలాగేం చెయ్యక్కర్లేదు. మీ అందరితో పాటు సమానంగా అందరూ కూడా తినేయచ్చు. ఆ సాయంకాలం మళ్ళీ బీరకాయ కూర. ఆనందం తాగినాడు ఉదయాన్నే ఆనందం తాగేసి చారన్నం తింటారు. సాయంకాలం బీరకాయ కూర. గురువారం నుంచి పచ్చి ఉండదు. మానేవల్ని ఆ పేపర్లో తప్ప మిగిలిన అన్నీ వాడేయండి. అలా ఈ రోజు నుంచి స్నానం చేయొచ్చు, తల స్నానం చేయొచ్చు, తల కొబ్బరి నూనె రాసుకోవచ్చు. అవేమీ మానక్కాదు. అవి రెగ్యులర్గా మామూలుగా మీరు చేసుకునే. ఒకళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పక్క వాళ్ళు చూడనాకు వచ్చి ఈ కామెర్లు తగ్గే వరకు చాలా ప్రమాదం, ఈ తగ్గే వరకు స్నానం చేయకూడదు, అలాగే అలాగే ఏదో ఉచిత సలహాలు చెప్తారు. చెప్తుంటే మీరేమనుకుంటారో, మన మీద ప్రేమతో చెప్పారు, నిజంగా అలా చేయలేమో అని చెప్పేసి ఈ స్నానాలు కూడా చేస్తలేదు. ఒకప్పుడు ఈ స్నానం చేయకపోతే ఏమవుద్ది, స్కిన్ అలర్జీ వచ్చేస్తుంది. ఈ ఈ కంప్లైంట్కే దురదలు వస్తాయి కొంతమందికి ఎక్కువైపోయిన వాళ్ళకి. ఆ దురదలు ఇంకెక్కువైపోయి లేనిపోని సమస్య తెచ్చిపెట్టుకున్న వాళ్ళు అవుతారు. అందుకాబట్టి మా మందు వేసుకున్న వాళ్ళు శుభ్రంగా స్నానం చేయొచ్చు, తల స్నానం చేయొచ్చు, తలకు ఆయిల్ రాసుకోవచ్చు, అవేమీ మనకు కాదు. ఈ కంప్లైంట్ వచ్చిన వాళ్ళకి ఇది లివర్ డిసీజ్ కాబట్టి వాంతులు అయిపోతుంటాయి చాలామందికి, ఎక్కువైపోయిన వాళ్ళు. ఆ వాంతులు అయిపోయే వాళ్ళు మీరు ఐదు ప్యాకెట్లు తీసుకెళ్ళారు అనుకోండి, ఏందో ఒకటి రెండు ప్యాకెట్లు వేస్ట్ అయిపోతే మీకు డోస్ సరిపోదు. అందు కాబట్టి ఓ రెండు మూడు ప్యాకెట్లు ఎక్స్ట్రా పట్టుకెళ్ళండి, అవి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఏదన్నా ఒకటి రెండు రోజులు నిల్వ ఉంటుంది, అంతే, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, ఆ పాడవకుండా ఉంటుంది. ఆ ఎక్స్ట్రా ప్యాకెట్లు పట్టుకెళ్ళి వామిటింగ్ అయిపోతే ఎక్స్ట్రా ప్యాకెట్ వేసేయండి. మళ్ళీ ఒకవేళ వామిటింగ్ అవ్వలేదు, ఆ మిగిలిన ప్యాకెట్లు వేస్ట్ చేసుకోకాదు. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, అప్పుడే అడిగారు, ఇది ఊరికనే వేసుకోవచ్చా అని ముందు జాగ్రత్తగా అని. ఇది లివర్ మీద పనిచేసే మందు కాబట్టి ఎవరన్నా వాడుకోవచ్చు, వాళ్ళు ఏ విధమైన పథ్యం చేయక్కర్లేదు. ఒక ప్యాకెట్ పాలతో వేసుకుని ఒక గంట పోయిన తర్వాత, ఒక గంట గంటన్నర పోయిన తర్వాత అన్నీ తినేచ్చు, వాళ్ళకి ఏ విధమైన పథ్యం చేయక్కర్లేదు. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి లివర్ క్యూర్ అవుతుంది. ఇప్పుడు ప్రతిదీ మెన్యూర్స్, పెస్టిసైడ్స్ అంటున్న ఫుడ్ తప్ప మన ఎవరో కూడా న్యాచురల్ ఫుడ్ తినడం లేదు.
ఎరువులు, మందులు, అది తప్ప. అందుకనే ప్రతి ఒక్కరికి ఏదో కంప్లైంటే, వయసుతో నిమిత్తం లేకుండా మూడు రకాల కంప్లైంట్లు వచ్చేస్తున్నాయి. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి లివర్ క్యూర్ అవుతుంది కాబట్టి ఆ ఎక్స్ట్రా ప్యాకెట్ వేస్ట్ చేయకుండా ఇంట్లో వాళ్ళు వేసుకోవచ్చు. భర్త కామెర్లు అయితే భార్యకి ఒకటి వేయండి, అలాగే భార్యకి కామెర్లు అయితే భర్తకి వేయండి. అంటువ్యాధి కాదు, ఒకరిని బట్టి ఒకరు రావడం అనేది జరగదు. పిల్లలు ఇద్దరు ఉన్నారంటే ఇంట్లోనూ ఆ జీన్స్ ప్రభావం అయితేనో లేకపోతే తిని ఆహారాన్ని బట్టి అయితేనో, అదే ఫ్యామిలీ అందరూ తింటారు కదా, దాని మీద అయితేనో ఇద్దరు పిల్లలకి ఒకసారి వచ్చేస్తుంది. అందు కాబట్టి ఆ ఎక్స్ట్రా ప్యాకెట్ పిల్లలకు కూడా వేసుకోవచ్చు. ఒక ప్యాకెట్ చిన్నపిల్లలు అయితే సగం సగం వేయాలి, మేము చెప్తాం డోసు. ఒక నాలుగైదు సంవత్సరాల పైన వాళ్ళు అయితే ఒక ప్యాకెట్ వేసుకుంటే సరిపోదు. వాళ్ళు ఏ విధమైన పత్యం చేయకాదు. ఆ ఎక్స్ట్రా ప్యాకెట్లు మీరు వేస్ట్ చేసుకో అయిపోతాయేమో అని భయపడవలసిన పని కూడా లేదు. ఇంకా రెండో వారం వచ్చేవాళ్ళు ఉంటారు. రెండో వారం వచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే పేషెంట్ ఈ వారం తీసుకొస్తే రెండో వారం తీసుకురాకపోయినా పర్వాలేదు. ఆ పేషెంట్ కండిషన్ ఎలా ఉన్నదే, ఇంకా ఏ ఇబ్బందులు ఉన్నాయో అవి మీరు మందుకు వచ్చే వాళ్ళు తెలుసుకుని మాకు చెప్తే మీరు చెప్పిన దాన్ని బట్టి మేము మందిస్తాం. రెండో వారం వచ్చిన వాళ్ళు మాత్రం దానికి చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయి, ఆ ఇంకా ఉన్న ఇబ్బందులు అవి చెప్తే రెండో వారంలో తగ్గిపోతుంది. రెండో వారం వచ్చిన వాళ్ళు కూడా సేమ్ ఐదు ప్యాకెట్లు వేసుకోవాలి. ఈ రోజున పేషెంట్ ఇక్కడ వచ్చి ఉంటే రెండో వారం పేషెంట్ ఒక నాలుగైదు గంటల గ్యాప్లో ఈ రోజు నాలుగు వేసేయండి, ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రికి. మిగిలిన ప్యాకెట్ రేపు వేసేయండి. ఒకవేళ మాట్లాడకండి, పేషెంట్ రాకపోతే ఇంటికి పట్టుకెళ్ళేలాగైతే మధ్యాహ్నం పట్టుకెళ్ళేలాగైతే మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రికి. ఇప్పుడు ఇందా చెప్పాను కదా నేను, అలా టైం అడ్జస్ట్ చేసుకుని ఈ వేళ మూడు వీలైతే మూడు, లేదా రెండు వీలైతే రెండు మిగిలిన ప్యాకెట్లు వేసి ఒక్కరోజు పాలన్నం పెట్టాలి. అంబికేషు ఏంటి
ఓయ్, అరవబాకండి అక్కడ.
అది, మీరు ఆ టైం అడ్జస్ట్ చేసుకుని ఒకరోజు పాలన్నం తింటే సరిపోతుంది రెండో వారం వచ్చేవాళ్ళు. ఇక మూడో వారం వచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటారు, రెండో వారం వచ్చేవాళ్ళు ఆనందం తగ్గకాదు. ఒకవేళ ఇంకా ఎక్కువైపోయిన వాళ్ళు మూడో వారం వచ్చేవాళ్ళు ఉంటారు. మూడో వారం వచ్చేవాళ్ళు కూడా సేమ్ రెండో వారంలో ఎలా వేసుకున్నారో మందు అలాగే వేసుకుని ఒక్కరోజు పాలు అన్నం చప్పుడు తిని మన్నాడి నుంచి అన్నీ వాడుకుంటూ వచ్చి శుక్రవారం నాడు తాగాలి ఆనందం. అంటే మొదటి వారం వచ్చేవాళ్ళు మూడు రోజులు పాలన్నం చప్పుడు తిని బుధవారం నాడు ఆనందం తాగాలి. రెండో వారం వచ్చేవాళ్ళు అయితే ఒకరోజు పాలన్నం చప్పుడు తిని మన్నాడి నుంచి అన్నీ వాడుతూ శుక్రవారం నాడు ఆనందం తాగాలి. రెండో వారం వచ్చేవాళ్ళు ఆనందం తాగకాదు. మూడో వారం వచ్చేవాళ్ళు అయితే ఒక్కరోజు పాలన్నం చప్పుడు తిని మన్నాడి నుంచి అన్నీ వాడి శుక్రవారం నాడు ఆనందం తాగాలి. ఇలా చేసుకున్నారంటే మీ అందరికీ తగ్గిపోద్ది. ఏదన్నా ఇంకా మీకు ఏదన్నా డౌట్లు ఏదన్నా ఉంటే అడిగి తెలుసుకుని వెళ్ళండి. మేము అక్కడ ఉంటాం, చూస్తుంటాం. చూసినప్పుడు అడిగి తెలుసుకుని మేము ఎలాగ మీకు మీకు అన్నీ కూడా చెప్పి పంపిస్తాం. ఇప్పుడు పెద్ద జనం లేరు కాబట్టి మీరు గెంటుకోవాల్సిన పని ఏమీ లేదు, తోసుకోవాల్సిన పని అంతకంటే లేదు. ఇది కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు. ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే ఈ మందు వేసుకోవడం చాలా మంచిది. కొంతమంది పిల్లలు పుట్టుకతో కామెర్లతో పడుతున్నారు. ఈ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఈ మందు వేస్తే ఎలాంటి కంప్లైంట్ రాదు, ఆకలి అది బాగుంటుంది, లివర్ ఫంక్షనింగ్ బాగుంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరన్నా వేసుకునేలాగైతే ఒక ప్యాకెట్ పరగడుపున వేయద్దు. కింద టిఫిన్ అన్నా ఏదన్నా తినేసిన తర్వాత ఒక గంటన్నర రెండు గంటలు పోయిన తర్వాత ఒక ప్యాకెట్ వేసి ఆ తర్వాత భోజనం అది వాడేసుకోవచ్చు. వాళ్ళ ప్రెగ్నెన్సీ గురించి వాడుకునే మందులు అన్నీ వాడుకోవచ్చు. ఇలా చేసుకోండి. ఇంకా చివరిగా చెప్పేది ఏంటంటే, మరొకసారి మీరు పది మందికి ఎవరన్నా వేసుకోవచ్చండి. తల్లి పాలు ఇవ్వాలి. ఒకవేళ తల్లి భార్య డెలివరీ అయిన పేషెంట్ ఉన్నదనుకోండి, బిడ్డకు పాలు ఇవ్వచ్చు. కొంతమంది ఏం చేస్తున్నారంటే బిడ్డకు పాలు ఇస్తే బిడ్డకు కూడా కావిళ్ళు వచ్చేస్తుంది, పాలు ఇవ్వద్దని చెప్పి మార్పించేస్తున్నారు. ఆ మార్పించడం వల్ల ఏంటంటే మళ్ళీ పాలు కావాలంటే రాదు ఈ కావిళ్ళు తగ్గేటప్పుడు. అందు కాబట్టి మీరు బిడ్డకు పాలు ఇవ్వండి, పాలు ఇచ్చేసుకోవచ్చు. తల్లి మందు వేసుకుని బిడ్డకు కూడా పాలు ఇస్తుంది కాబట్టి బిడ్డకు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అదే డూప్లికేట్. అందు కాబట్టి మీరు ఎవరో కూడా డూప్లికేట్ మందుని ఆశ్రయించొద్దు. పది మందికి ఇదే ప్లేస్ అని చెప్పండి. ప్రతి ప్యాక్ ఐదు ప్యాకెట్ల మీద ఒక తాతయ్య గారి ఫోటో ఉంటుంది, అది ఒరిజినల్ మందు అని చెప్పండి. ఈ ఫోటోలు తీసుకుని ఫేక్ ఫోటోలు కూడా పెట్టారంటే పది మందికి మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు వరకు ఉన్నారు. మా వల్ల ఏదో చిన్న చిన్న ఇబ్బందులు ఏదన్నా ఉంటే మీరు అన్యదా భావించకుండా ఈ మందు వేసుకునేటప్పుడు ఆ భగవంతుని తలుచుకుని, తాతయ్య గారిని తలుచుకుని ఇక్కడితో మాకు తగ్గిపోవాలని వేసుకోండి, మీ అందరికీ తగ్గిపోద్ది. మా వల్ల ఏదన్నా ఇబ్బందులు ఉంటే మీరు పొరపాట్లు ఏదన్నా ఉన్నా మీరు అన్యదా భావించకుండా మీరందరూ కూడా మందు తీసుకుని మీరు పూర్తి ఆరోగ్యవంతులు అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ మేము రెగ్యులర్గా వాడుకునే.